Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రుక్మిణి ఇద్దరు సూర్యప్రతాప్ విరూపాక్షి పెళ్లి రోజుని చాలా సంతోషంగా జరిపిస్తూ ఉంటారు కదా. విజయాంబిక దీపక్ ఈ పెళ్లి రోజుని అల్లకొల్లాలం చేసి ఇక ఎప్పటికీ విరూపాక్షిని సూర్యప్రతాప్ని కలవనివ్వకుండా ఒక అతిపెద్ద నీచమైన ప్లాన్ని వేస్తారు. ఏరా దీపక్, నువ్వు పెట్టిన మనిషి ఇంకా రాలేదేంటి? అక్కడ చూడు, వాళ్ళ సంతోషానికి నేను తట్టుకోలేకపోతున్నాను. నా తమ్ముడు విరూపాక్షి నవ్వుకుంటూ కేక్ కట్ చేసి కేకును కూడా తినిపించేశారు. ఇప్పుడు దండలు మార్చుకుని ఇద్దరిని అనగానే, మమ్మీ టెన్షన్ పడద్దు, ఈ సంతోషం ఇప్పటిదాకే, ఇంకా సేపట్లో ఇక్కడ ఎలా ఉంటుంది అన్నది ఎవ్వరూ ఊహించలేరు అని చెప్పేలోపు ఇంతలో పోస్టు వస్తుంది. ఎవరా పోస్టు, ఎవరికి అనగానే విరూపాక్షి మేడంకి పోస్టు వచ్చింది అని చెప్పి పోస్ట్ మని ఇచ్చి వెళ్ళిపోతారు. అమ్మా నాయనా, మీకోసం పోస్టులో శుభాకాంక్షలు పంపించుంటారేమో అని అంటుంది రుక్మిణి. ఇక విరూపాక్షి నవ్వుతూ ఉంటుంది సూర్యప్రతాప్ వైపు చూస్తూ. సూర్యప్రతాప్ మాత్రం విరూపాక్షిని చూస్తూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక రుక్మిణి రాజు బంటి కోసం అన్నీ చేస్తూ ఉంటారు. ఇక పోస్టు రావడంతో విజయాంబిక దీపక్ ఆనందంగా చూస్తూ ఉంటారు. పెద్దయ్య నేను చదువుతాను అని రాజు ఇక ఆ లెటర్ని చదువుతూ ఉంటారు. ప్రియమైన విరూపాక్షికి విరు నేను రాఘవని అని రాజు చదవగానే ఒక్కసారిగా విరూపాక్ష అలాగే ఇటువైపు రుక్మిణి షాక్ అవుతారు. పెద్దయ్య అనగానే చదువు రాజు అని అంటారు. మామయ్య నేను చదువుతాను అని చెప్పి ఇక దీపక్ ఆ లెటర్ని చూసి చదువుతూ పొంగిపోతూ, ప్రియమైన విరూపాక్షికి మన కూతుర్ని సూర్యప్రతాప్ ఇంటికి వారసురాల్ని చేశావు వీరు. ఈరోజు నీ పెళ్లి రోజు. ఎలాగైనా 22 సంవత్సరాల మన బంధాన్ని ఇప్పుడు మళ్ళీ తిరిగి నీ అసలైన బంధానికి చేర్చేశావు. అచ్చం రూపలాగే నా కూతురు కూడా ఉండడంతో సూర్యప్రతాప్ నిన్ను పూర్తిగా నమ్మేశాడు. పోనీలే, మన కూతురు కోట్లకి ఆస్తిపర్రాలు అవుతుంది అంటే నాకు సంతోషం. అలాగే రుక్మిణి యాక్షన్ సూపర్ అంటే సూపర్, యాక్టింగ్లో ఇరగదీస్తుంది రుక్మిణి అని చెప్పి ఇక రాఘవ లెటర్లో రాసిందంతా చదువుతూ ఉంటారు దీపక్. ఇక సూర్యప్రతాప్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. తమ్ముడు, నాకు తెలుసురా నిన్ను వీళ్ళు మోసం చేస్తున్నారని, అందుకే నేను చెప్తూనే ఉన్నాను ఇలా బాధపడతావని. ఇదిగో ఈ విరూపాక్షి ఆ రాఘవతో అక్రమ సంబంధం పెట్టుకుని ఇదిగో రూపలా ఉన్న రుక్మిణిని కనింది. ఈ ఆస్తి కోసం కూతుర్ని తెలివిగా తెచ్చింది. ఎలా తమ్ముడు, ఎందుకింత ఘోరంగా నిన్ను మోసం చేస్తున్నారు అనగానే, విజయాంబిక గారు అని అంటారు రాజు. ఏయ్ రాజు నోర్మయ్, నీకే రూప చచ్చిపోయింది కాబట్టి రుక్మిణికి దగ్గరయ్యి తన్ని పెళ్లి చేసుకుని ఈ కోట్లకి నువ్వు ఆస్తిపరుడు అవ్వాలని వాళ్ళ ప్లాన్లో నువ్వు కూడా భాగం పంచుకున్నావేమో ఎవరికి తెలుసు అని అంటుంది విజయాంబిక. ఇలాంటి నీచమైన పనులు నువ్వే చేస్తావత్తా, మేం కాదు. మా అమ్మని అవమానించి అనుమానిస్తావా, నీ కంఠం అనగానే రుక్మిణి అని అంటారు సూర్యప్రతాప్. ఇంకొక మాట మాట్లాడావంటే అస్సలు బాగోదు. నాకు తెలుసు, ఈ విరూపాక్షి గురించి తెలుసు. మా అక్క పాపం చెప్తూనే ఉంది, నేను తన మాట లెక్క చేయలేదు. ఇద్దరు ఇద్దరు నా ఇంటి నుండి మర్యాదగా వెళ్ళిపోండి అనగానే, ఏమండి ఆవిడ ప్రతిసారి ఇలాగే మనల్ని విడదీస్తుంది, అసలు నిజమేంటో తెలుసుకోరా అని అంటుంది. ఇక విరూపాక్షి, అవసరం లేదు, లెటర్లో అంత క్లియర్గా చెప్పినప్పుడు రూపలా ఉన్న రుక్మిణిని తెచ్చినప్పుడే అనుకున్నాను అని చెప్పి ఇద్దరు మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తారు సూర్యప్రతాప్. విజయాంబిక దీపక్ సంతోషంగా గంతులు వేస్తూ ఉంటారు. మమ్మీ మమ్మీ ఇదే జరుగుతుంది ఇంకాసేపట్లో, హబ్బా హబ్బా అని చెప్పి ఇక కలల్లో ఊహాలోకంలో ఊగిపోతూ ఇక దీపక్ చెప్తూ ఉంటారు విజయాంబికకి. ఒరే దీపక్, ఏంటి పగటిపూటే కళ్ళకంటున్నావా, ఇంకా ఆ పోస్ట్ మ్యాన్ రాలేదురా అని అంటుంది విజయాంబిక. మమ్మీ వచ్చేస్తాలే మమ్మీ, కానీ ఇప్పుడు నేను ఆ సిచ్యుయేషన్ మొత్తం ఒక్కసారి ఊహించుకున్నాను. ఇక ఆ లెటర్ చదివితే మామయ్య కోపానికి అంతే ఉండదు. నేను వాళ్ళిద్దరినీ గెంటేసినట్టే ఊహించుకున్నాను, నువ్వైతే వాళ్ళిద్దరినీ మామయ్య షూట్ చేసినట్టు ఊహించుకో అనగానే నోర్ముయ్, అటు చూడు సంతోషంగా దండలు కూడా మార్చుకుంటున్నారు, ఇంతకీ ఆ పోస్ట్ మ్యాన్ ఏమయ్యాడు అని చెప్పి అంటూ ఉంటుంది విజయాంబిక. ఇక విరూపాక్షి అలాగే సూర్యప్రతాప్కి రాజు రూపా బంటి సంతోషంగా దండలన్నీ మార్పిస్తూ, అమ్మా నాయన నిజంగా ఇలా ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాము. ఒక్కొక్కసారి అపార్థాలు ఎదురవుతాయి, కానీ ఆ అపార్థాలు అర్థం చేసుకునేటట్టు ఉండి మళ్ళీ మారితేనే కొత్త జీవితం. నాయన నిన్ను అర్థం చేసుకున్నారు, అలాగే అమ్మని కూడా మీరు అర్థం చేసుకోవాలా అని అంటుంది రుక్మిణి. అవును పెద్దయ్యా, మన రూప చాలా సంతోషపడేది అమ్మాయి గారు ఉంటే అనగానే, అవును రాజు, నా తల్లి రూప కోరిక మేరకే దేవుడు ఇలా చేస్తున్నాడేమో. అక్క ఏంటి ఆలోచిస్తున్నావు? నిజం చెప్పాలంటే బావ సన్యాసుల్లో కలిసిపోయింది నీ వల్లే, కానీ భర్త భార్యల బంధం చాలా పవిత్రమైందని నమ్ముతాను అనగానే, అవునరా తమ్ముడు నిజమే, మీ ఇద్దరు పెళ్లి రోజు జరిపిస్తూ ఉంటే ఇగో ఈ రుక్మిణి రాజు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అనగానే ఇంతలో పోస్ట్ వస్తుంది. మమ్మీ పోస్ట్ వచ్చేసింది, ఇక వీళ్ళ సంతోషానికి పులి స్టాప్ పెట్టేసినట్టే అనగానే ఇక రాజు ఆ పోస్టుని తీసుకుంటారు రెండోసారి. అమ్మగారు మీకోసమే లెటర్ వచ్చింది అనగానే ఏ లెటర్ అని అంటుంది విరూపాక్షి. చదువుతానమ్మగారు అని చెప్పి ఈరోజు మా ఎమ్మెల్యే విరూపాక్షమ్మ పుట్టినరోజు. కానీ మన ఏరియాలో కార్పొరేటర్గా పనిచేస్తున్న ఆ దీపక్ నిధులన్నీ తినేసి కనీసం రోడ్లు కానీ అలాగే నీళ్లు కానీ నీళ్ల పైపులు కానీ ఏదీ చేయటం లేదు. వాడు ఎప్పుడూ అమ్మాయిలతోనే తిరుగుతూ ఉంటారు. అలాంటి వారు మీ చుట్టమని చెప్పి మీ పెళ్లి రోజునాడే మీ భర్తకి ఈ కంప్లైంట్ చెప్పాలని ఇలా రాస్తున్నాను. అలాగే మేము చాలా పేదవారం, మా అమ్మాయికి పెళ్లి చేయాలని కొంత డబ్బు దాచాము. అలాగే ప్రభుత్వం కూడా కొంచెం ఆదుకుంటుంది కదా, అలా కార్పొరేటర్కి మీరు ఇచ్చిన డబ్బులు మొత్తం తినేసి మీ అమ్మాయికి పెళ్లి చేయొద్దు, నేనే తనతో ఉంటానని చెప్పి మా ముందే అన్నాడు. అందుకే మీ బంధువు కాబట్టి తనకి మీరే బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే నా కూతురు పెళ్లికి సహాయం చేయాలని మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాను అని చెప్పి ఆ లెటర్లో ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్, విజయాంబిక. రూపారాజు వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. ఇక విరూపాక్షి, దీపక్, ఎమ్మెల్యేల తరపు నుండి ఎప్పుడో కార్పొరేటర్లందరికీ మేము ఇవ్వాల్సిన నిధి విడుదల చేశాము. నువ్వేమో ఏదీ చెయ్యకుండా అలాగే ఒక పేదింటి అమ్మాయిని ఇలా నీచంగా మాట్లాడతావా అని చెప్పి అంటారు విరూపాక్షి. చూడు దీపక్, ఇంకా నువ్వు మారలేదా అని అంటారు సూర్యప్రతాప్. మామయ్య, అదేదో తప్పుడుది, ఎవరో కావాలని రాశారు అనగానే, హక్కా మీరు మారరా, ఎందుకిలా, ఎందుకు నీ కొడుకుని ఇలా పెంచావు, ఏ అమ్మాయిని కూడా తిను మంచిగా చూడడా, అసలు కొడుకునే సరిగా పెంచని నువ్వు నీ మాట విని ఇన్ని రోజులు నా విరూపాక్షికి దూరమయ్యానా అని అంటారు. తమ్ముడు, విరూపాక్షి గురించి నాకు తెలీదు, ఈ లెటర్ ఇదిగో ఈ రుక్మిణి రాజే రాసుంటారు అనగానే, హత్తో నీ కొడుకు నీచమైన పని చేసింది కాకుండా మేము రాశామంటావేంటి అనగానే, అవును ఈ దీపక్ చాలా నీచుడు పెద్దయ్యా, ఈ కార్పొరేటర్ పదవికి అనర్హుడు, మందారంకి మళ్ళీ మీరు తిరిగి కార్పొరేటర్గా చెయ్యండి పెద్దయ్యా, ఎందుకంటే మీకు పార్టీకి అలాగే అందరికీ వీళ్ళ వల్ల అవమానం. ఈ దీపక్ చేసినట్టే ప్రతి కార్పొరేటర్ చేస్తే ఇక మన నియోజకవర్గమే కాదు మన పార్టీకే చాలా ప్రమాదం అనగానే, ఏ రాజు ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, అసలు ఆ లెటర్ మీరే రాశారేమో అనగానే, ఆ డౌటు నీకెందుకు వచ్చింది దీపక్ అని అంటారు సూర్యప్రతాప్. పెద్దయ్య, వీళ్ళు అలాంటి పనులే చేస్తూ ఉంటారు, అందుకే అందరూ అలాగే చేస్తామంటారు. చూడు పెద్దయ్య, ఒకటి మాత్రం నిజం, వీళ్ళు మీ ఇద్దరినీ విడదీశారేమోనని నాకిప్పుడు చాలా అంటే చాలా డౌట్ ఉంది. అలాగే రాఘవ గారు చాలా మంచివారు, ఒకప్పుడు ఈ ఇంటి అకౌంటెంట్ తనకి డబ్బు ఆశ చూపి ఈ విజయాంబిక గారు ఇలా చేసుండొచ్చు కదా, ఇప్పటిదాకా ఎందుకు మీరు అమ్మగారిని నిజమడిగి తెలుసుకోలేదు? అమ్మాయి గారు మీకు చెప్పారు, మా అమ్మ ఏ తప్పు చేయలేదు, అమ్మని అడగండని. మీరు ఇంతవరకు చేయలేదు. పెద్దయ్య, మీకు ఎదురు చెప్తున్నానని ఎప్పుడూ అనుకోవద్దు, ఎందుకంటే మీరంటే ఎప్పుడూ నాకు గౌరవమే. కానీ ఒకటి మాత్రం నిజం, అమ్మగారు చాలా పవిత్రవంతురాలు. అలాంటి అమ్మగారిని మీరు అనుమానించారు అంటే దీని వెనకాల ఎవరో ఏదో చేశారని మీరెప్పుడు ఏమీ అనుకోలేదా అని అంటారు. రాజు, నువ్వు నాకు అల్లుడివే కాదు, కొడుకుతో సమానం అనుకుంటున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, కొంతమంది మాటలు విని ఆ మాటే నిజమనుకుని విరూపాక్షిని అనుమానించాను. కానీ ఇప్పుడు నువ్వు చెప్పింది నేను చేసే రోజు దగ్గరలో ఉంది. అన్ని నిజాలు తెలుసుకుంటాను. అప్పుడు విరూపాక్షికి శిక్ష వెయ్యాలా, మా అక్కకి శిక్ష వెయ్యాలా అన్నది తేల్చుకుంటాను. కానీ ఇప్పటికి మాత్రం శిక్ష వేయాల్సిన వాళ్ళకి వేస్తాను. దీపక్, నీ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి మందారానికి ఆ పోస్టుని నేను ఇస్తున్నాను. రేపటి నుండి మందారం దగ్గరే మీ ఇద్దరూ పని చేయాలి అనగానే తమ్ముడు అని అంటుంది. నోరు ముయ్యక్క, ఎన్నిసార్లు చెప్పాలి మీకు? నా మనవడు రుక్మిణి రాజు సంతోషంగా ఉండాలని పెళ్లి రోజు జరిపించుకుంటూ ఉంటే ఇలాంటి నీచమైన నికృష్టమైన లెటర్లు మీ గురించి వస్తాయి అనుకోవడం నాది అని చెప్పి, అమ్మా రుక్మిణి సొరకాయ హల్వా చేయమని చెప్పాను కదా అనగానే అయ్యగారు చేశాను అని అంటుంది మందారం. ఒక్కసారి తీసుకొస్తావా అనగానే విరూపాక్షి సంతోషపడుతూ ఉంటుంది. విరూపాక్షికి ఇష్టమైన సొరకాయ హల్వా తయారు చేయిస్తారు ఇక సూర్యప్రతాప్. ఇక విరూపాక్షికి ప్రేమతో ఆ స్పూన్ని పెడతారు. విరూపాక్షి ఆనందంగా కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. అమ్మా నాయనా, మీ ఇద్దరు ఇలాగే కలిసి ఉండాలా, ఇంకొకరికి అవకాశం ఇవ్వకూడదు అని అంటూ ఉంటుంది రుక్మిణి. ఇక విజయాంబిక దీపక్ తట్టుకోలేక గదిలోకి వెళ్ళిపోతారు. సూర్యప్రతాప్ తన మనవణ్ణి తీసుకొని పైకి వెళ్ళిపోతారు. విరూపాక్షి అలాగే రూప, రాజు, దీపక్ విజయాంబిక దగ్గరికి వస్తారు. ఏంటి ఏదో చెయ్యాలనుకున్నారు కానీ రివర్స్ ఎలా అయ్యిందా అని ఆలోచిస్తున్నారా అని అంటుంది రుక్మిణి. ఏ నువ్వు రుక్మిణివి కాదు రూపు అని నాకు తెలుసు అనగానే, తెలుసత్తా, కానీ నువ్వేమీ చేయలేవు కదా. మా అమ్మ ఏ తప్పు చేయకపోయినా ఇప్పటిదాకా మా నాన్న కళ్ళల్లో కోపాన్నే చూసింది. కానీ ఇన్ని తప్పులు చేసిన మిమ్మల్ని నేనెందుకు వదిలేస్తాను? రుక్మిణిగా వేరే అవతారం ఎత్తి మీ అంతు చూడ్డానికే వచ్చాను. అలాగే ఇప్పుడు నేను రూపనే అని మా నాన్నకి చెప్తే మా నాన్న సంతోషపడి మళ్ళీ ట్రస్ట్కి నా చేతుల ద్వారా ఆస్తినంతా రాసేసి ప్రశాంతంగా ఉంటాము. చెప్పండి, వెళ్ళి చెప్పండి. అలాగే లెటర్ ఎలా మారిందని అనుకుంటున్నారా అని అంటారు రాజు. మీ సంగతి మాకు తెలుసు. అమ్మగారు పెద్దయ్య గారి పెళ్లి రోజుకి ఇలాంటి పనికి మాలిన పనులు చేసి వాళ్ళని విడదీయాలని అనుకుంటారు. అందుకే వాచ్మెన్ని అలాగే లెటర్ ఇచ్చిన వారిని మార్చేశాము. ఇప్పుడు మాకు తగ్గ లెటర్ మేము రాసి చూపించాము. ఆ పాత లెటర్ ఇదిగోండి ఇక్కడే ఉంది, తీసుకొని చదువుకొని మీకు మీరు ఏం పాపం చేస్తున్నారా అని తెలుసుకొని మురిక్కలలో దూకి చావండి అని అంటారు రాజు. విరూపాక్షి, రాజు, రూపా ఒక్క నిమిషం, నువ్వు ఆడదానివేనా అని అంటుంది. విరూపాక్షి అనగానే, ఛీ, నీది ఒక జన్మేనా? నా కూతుర్ని చిన్నప్పుడే పొట్టని పెట్టుకున్నావు, నా కన్న తండ్రిని చంపేశావు, అలాగే సూర్యకి అన్యాయం చేస్తూనే ఉన్నావు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఈ నిజాలన్నీ సూర్యకి తెలిసిన రోజు నీ పరిస్థితి ఏంటి అన్నది ఒక్కసారి ఊహించుకో విజయాంబిక అనగానే, ఏ ఎప్పుడు నన్ను మా తమ్ముడు నీ విషయంలో మాత్రం అపార్థం చేసుకోలేదు అనగానే చంప చెల్లుమనిపిస్తుంది విరూపాక్షి. చంపేస్తాను, ఇంకా ఇలాంటి నీచమైన మాటలు నీ గొంతులోనే ఎందుకు ఆగలేదని చంపేస్తాను అని అంటుంది. ఏయ్ అత్తయ్య అనగానే, ఒరే దీపక్, ఎందుకురా ఆడంగోడివా ఏంటి నువ్వు? ఎందుకంటే మీ అమ్మ చెప్పిందే వింటూ ఇలా నీచమైన పనులు చేస్తున్నావు. ఛీ, నిజంగా మందారం నిన్ను భరిస్తుంది అనుకుంటున్నాము. రేపటి నుండి మందారంతో నీకు సినిమానే చూపిస్తాను అనగానే, మమ్మీ రుక్మిణి రూపే అని చెప్పేద్దాం పద మామయ్యతో అని అంటారు. చెప్పండి, ఎవరికి భయం? ఎందుకంటే మామయ్యకి ఖచ్చితంగా పెద్దయ్యకి రూపాన్ని తెలిస్తే మీకే నష్టం, పదమ్మా అని చెప్పి ఇక అక్కడి నుండి వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చి రాజు రూప విరూపాక్షి ఇచ్చిన ట్విస్ట్కి మైండ్ బ్లాంక్ అయిపోతుంది విజయాంబిక దీపక్కి. మమ్మీ కుటుంబం మొత్తాన్ని బాంబు అనగానే, నోరు ముయిరా, ఆ విరూపాక్షి నన్నే కొడుతుందా? దాన్ని చంపేస్తే గాని ఈ రాత్రికి నేను ప్రశాంతంగా ఉండను. వాళ్ళిద్దరికీ ఏర్పాట్లన్నీ చేసేస్తారు ఈ రూపారాజు. మొదటి రాత్రి కాదు, చివరి రాత్రి అయిపోతుంది. నా తమ్ముడు ఇప్పుడు నన్ను అనుమానించాడు అంటే విరూపాక్షిని నమ్ముతాడు. తను నమ్మేలోపు దాన్ని పైకి పంపించాలి. అప్పుడు నా పంతం, నా ఈగో అన్నీ చల్లపడతాయి. అలాగే రూపారాజుకి ఇక ఎప్పటికీ అవకాశం ఇవ్వలేకుండా చేసేస్తాను. తల్లిదండ్రుల్ని దగ్గర చేసి నన్నే బయటికి గెంటాలని చూస్తావా? ఈరోజు దాని చావు జరుగుతుంది అని చెప్పి విరూపాక్షి ఇక దీపక్కి చెప్తూ ఉంటుంది. మమ్మీ, అత్తయ్యని చంపితే రూపారాజు బాధపడ్డమే కాదు, మామయ్య కూడా బాధపడతాడేమో అనగానే వాళ్ళు బాధపడాలి, కుళ్ళిపోవాలి.
ఇంకొకసారి ఇలాంటి ప్లాన్లు వేయకుండా వాళ్ళు నడి రోడ్డు మీదకి వెళ్ళిపోవాలి చెప్తా అని చెప్పి ఒక విషం బాటిల్ని తీసుకువెళ్ళి పాలల్లో కలుపుతుంది ఇక విజయాంబిక. ఇక ఆ పాలని రూప పాపం తెలియక ఇటువైపు వాళ్ళమ్మ విరూపాక్షికి ఇస్తుంది. అమ్మ రూప, ఇప్పటిదాకా పెళ్లి రోజుని బాగా జరిపించారు, కానీ ఇప్పుడు నేను సూర్య రూమ్కి వెళ్తే ఖచ్చితంగా కోపం వస్తుంది, వద్దు అనగానే అమ్మగారు పెద్దయ్యకి మీరు చెప్పాల్సిన విషయాలన్నీ నిజాయితీగా చెప్పండి, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఎప్పుడూ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయి నిజాలు బయటికి తీసుకురాలేక ఎక్కడో మారుమూల మీరు బ్రతికారు, కానీ ఈ అవకాశం మళ్ళీ రాదు. మీరు నిజాయితీ పర్రాలు, అలాగే ఏ తప్పు చేయలేదని మీ నోటి వెంటే మీరు చెప్పాలి అమ్మగారు అనగానే, వెళ్ళు వెళ్ళు, ఖచ్చితంగా నీ చావు అలాగే నా తమ్ముడి చావు ఒకేసారి జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇక విజయాంబిక. ఇది ఇలా ఉండగా చంద్ర సుమతి ఇక ఊరు నుండి వస్తారు. అమ్మ రూప, శ్రీశైలంలో బావగారు అక్కగారి పేరు మీద అర్చన చేయించాము, పెళ్లి రోజుల ఏర్పాట్లన్నీ చేసి వెళ్ళాము, ఇక ఈరోజు నైటు అనగానే చిన్నమ్మ చిన్నాయన పెళ్లి రోజు చాలా బాగా జరుగుండాది, ఇప్పుడు అమ్మ నాయన అనగానే అని అంటూ ఉంటుంది. పాలు ఇంతలోకి ఇక కరెక్ట్గా చేజారి కిందికి పడిపోతాయి. అప్పుడే పిల్లి వచ్చి ఆ పాలను తాగి చచ్చిపోతుంది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. విజయాంబిక గిలగిలలాడిపోతూ ఉంటుంది. అమ్మ పాలల్లో విషం కలుపుండారు ఎవరు అని చెప్పి అంటూ ఉండగానే సూర్యప్రతాప్ బయటికి వస్తారు. ఏమైందమ్మా అనగానే జరిగింది చెప్తారు. చంద్ర, సుమతి ఎప్పుడొచ్చారు? అలాగే పాలల్లో విషం కలిపారా? అక్క ఇది నీ పనేనా అనగానే తమ్ముడు నేను అలా చెయ్యనురా అని అంటుంది విజయాంబిక. నువ్వు చెయ్యకపోతే ఇంట్లో చేసే అవసరం కానీ అవకాశం కానీ ఎవరికీ ఉండదు. నువ్వు నన్ను విరూపాక్షిని చంపాలని ప్లాన్ వేశావా అని అంటారు. మామయ్య ఇదేంటి మా అమ్మని ఇలా అవమానిస్తున్నారు? వీళ్ళందరూ మనపై కుట్ర పన్నారు, మిమ్మల్ని చంపాలని అత్తయ్య ఈ రుక్మిణి ప్లాన్ వేసినట్టున్నారు అనగానే నోర్ముయ్, నువ్వు చెప్తే నేను వినాలా? పాలు ఎవరు కలిపారు, ఎవరు వేడి చేశారు, ఎవరు తెప్పించారు అనగానే ఇక మందారం అంతా చెప్తుంది. మందారం ఇక వీడియో తీసి సూర్యప్రతాప్ చూపిస్తుంది. పెద్దయ్య నేను పాలన్నీ వేడి చేశాను, తరువాత ఇదిగో దీపక్ ఈ విజయాంబిక గారు మా అత్తగారు వచ్చి దానిలో ఏదో కలిపి వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేనే పాల గ్లాసుని కింద పడేలా చేశాను, చేజారింది. ఇక పిల్లిని కూడా నేనే రప్పించాను. ఇప్పుడు చెప్పండి పెద్దయ్య, అమ్మగారు ఏ తప్పు చేసుండరు, ఇదిగో వీళ్ళే ఏదో ఒకటి చేసున్నారు అని చెప్పి మందారం చెప్పడంతో సూర్యప్రతాప్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. రూపారాజు అలాగే ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.